అందరికీ నమస్కారం, welcome to our channel. మన సత్తెనపల్లి సుందరాంగుడు ambati rambabu గారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో ఓడిపోయిన తర్వాత ఆయనకు పాపం వేరే వ్యాపకం లేదు. గతంలో అంటే సంజన అని, సుకన్య అని చెప్పేసి ఇట్లా ఏదో ఆటలు ఆడేవాడు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లలో ఓడిపోయిన తర్వాత సంజన హ్యాండ్ ఇచ్చిందో సుకన్య హ్యాండ్ ఇచ్చిందో తెలియదు, కానీ ఇప్పుడు ఫోకస్ మొత్తం అంతా కిరాక్ ఆర్పి మీద, సీమ రాజా మీద, చేబ్రోలు కిరణ్ మీద, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద, వీళ్ళ మీద ఫోకస్ పెట్టాడు. పాపం ఎమ్మెల్యేగా, మంత్రిగా ఎక్కడెక్కడి నుంచి ఎంతెంత డబ్బులు వస్తూ ఉన్నాయి అని నోట్ల కట్టలు లెక్కేసుకునే స్థాయి నుంచి ఒక శాసనసభ్యుడిగా, ఒక నియోజకవర్గ స్థాయి లీడర్గా ముఖ్యమంత్రితో సంబంధ బాంధవ్యాలు నెరిపే స్థాయి నుంచి ఒక యూట్యూబర్గా దిగజారిపోయాడు మన సత్తెనపల్లి సుందరంగుడు. సరే, ఎలాగో ఎమ్మెల్యే కూడా కాదు కాబట్టి ఏదో టైంపాస్ కోసం చేసుకుంటున్నాళ్లే అని అనుకుందామా అంటే, ఆయన గారు ఈ యూట్యూబర్ అవతారం ఎత్తిన తర్వాత ఆయన గారికి ఈ కెమెరామెన్లు పెట్టేటటువంటి ఈ యాంగిల్స్ ఏదైతే ఉందో ఒకవైపు లెఫ్ట్కి, ఒకవైపు రైట్కి, ఒకవైపు ఫ్రంట్కి జూమ్లు చేసి క్లోజప్ షాట్స్, లాంగ్ షాట్స్, ఇట్లా రకరకాల యాసాలు అయితే వేస్తూ ఉన్నాడు మన సత్తెనపల్లి సుందరాంగుడు. మరి ఏమో నాకు అర్థం కాలే, ఏమి నీకు ఈ వయసులో ఈ ఈ ఆలోచన ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలే రాంబాబు అన్న. సరే, నువ్వు ఒక ఎమ్మెల్యేగా చేసినావు, మంత్రిగా చేసినావు, స్టేట్ వైడ్ రికగ్నైజేషన్ ఉంది నీకు. ఈ యూట్యూబ్లో కూర్చొని పాపం వాళ్ళు ఎవరు అనామకులు, ఆ సీమరాజా అనేవాడు, ఈ కిరాకార్పి అనేవాడు, ఆ చేబ్రోలు అనే చేబ్రోలు కిరణ్ అనేవాడు, వాళ్ళు సామాన్య కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళకేమీ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్స్ లేవు. వాళ్ళ మీద ఫోకస్ పెడతానావు ఏందో నాకు అర్థం కాల. నువ్వు నువ్వు ఎల్ఎల్బి చేసినావు, మరి ప్రాక్టీస్ యాడ్ చేసినావు మాకు తెలియదు, కానీ పద్దాకుల నల్లకోటేసుకొని పిటిషన్ పట్టుకొని హైకోర్టుకు పోతావు. సరే, నువ్వు ఏదైనా చేసుకోలే, నీ అంటే నీ వ్యాపకం నీది, ఎలాగో ఓడిపోయినావు, అధికారంలో కూడా లేరు మీ పార్టీ వాళ్ళు, ఇంకా మీ నాయకుడైతే ఆంధ్రప్రదేశ్లో కూడా లేడు, ఆయన ఏపీలో ఉంటేనే మీకు ద దొరకడు, ఇంకా బెంగళూరులో ఉన్నాడు కాబట్టి మీకు దొరికే అవకాశమే లేదు. ఏదో టైంపాస్కు చేసుకుంటున్నావు అనుకున్నావు, కానీ ఈ మాటలేంది బా, నాకేం అర్థం కాలే. ఏం మాట్లాడతాడో ఈయన ఓసారి ఇందాం మనం.
అదేవిధంగా ఆయన పేరు ఏదో ఉంది, కిరాక్ ఆర్పి, వీళ్ళిద్దరూ చాలా విస్తృతంగా బూతులు తిట్టేస్తున్నారు, భయంకరంగా.
ఎవరిద్దరు? సీమరాజా, కిరాకార్పి. వీళ్ళు విస్తృతంగా భయంకరంగా బూతులు తిడతా ఉన్నారంట. ఏమని తిడుతున్నారబ్బా? నీ మాదిరిగా శాసనసభలో నిలబడి మాధవరెడ్డి గీధవరెడ్డి అని చెప్పేసి సాక్షాత్తు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఒక సీనియర్ మోస్ట్ లీడర్ యొక్క కుటుంబాన్ని కించపరిచారా? లేదు కదా. చేబ్రోల్ కిరణ్ అనేటువంటి వాడు ఒక సామాన్య కార్యకర్త తెలుగుదేశం పార్టీకి, ఏదో నోరు జారాడు. అతన్ని తెలుగుదేశం పార్టీ నాయకత్వమే క్షమించలేదు, జైలుకు పంపింది. మరి నువ్వు సాక్షాత్తు అసెంబ్లీలోనే తప్పుడు మాటలు మాట్లాడినావు కదన్నా రాంబాబు అన్న. మరి నీ మీ నాయకుడు నిన్ను ఏం చేసినాడు? మంత్రి పదవి ఇచ్చి ప్రమోట్ చేసినాడు. మీ నాయకుడి మాదిరిగా చంద్రబాబు నాయుడు ఏమి ఆ చేబ్రోల్ కిరణ్కి ఏ ఎమ్మెల్సీ పదవినో ఇవ్వలేదు కదా. సొంత కార్యకర్తను ఎత్తుకొని పోయి జైల్లో వేసాడు.
వీళ్ళిద్దరికీ మన నారా లోకేష్ గారు ఆశీస్సులు, వారి పోషణలు, దానితో పాటు ఏబిఎన్, టీవీ ఫైవ్ ప్రసారాలు, దానిలోనే
మరి మిమ్మల్ని ఎవరు పోషిస్తూ ఉన్నారు? మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు పోషిస్తూ ఉన్నారు. నిన్ను పోషిస్తూ ఉన్నాడు, రోజాను పోషిస్తూ ఉన్నాడు, పేర్ని నానిని పోషిస్తూ ఉన్నాడు, అనిల్ యాదవ్ను పోషిస్తూ ఉన్నాడు. మీ రా మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దూలగాడిని పోషిస్తూ ఉండేది ఎవరు స్వామి? జగన్మోహన్ రెడ్డే కదా. ఇన్ఫ్యాక్ట్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సైకో మనస్తత్వం, అతని యొక్క మానసిక ఉన్మాదాన్ని చల్లబరచడం కోసం మీరు పదే పదే ప్రత్యర్థి నాయకుల్ని అమ్మ నా బూతులు తిడతా ఉంటారు. ఈ జనాలకేం తెలియవా? మీరు ఈరోజు పత్తిగింజ యాసాలు వేస్తూ ఉన్నారు వీటికి వచ్చి యూట్యూబ్లో కూర్చొని. మీరు చేసింది ఎవరికి ఏం గుర్తులేమనుకుంటున్నారా? మాకేమన్నా ఆల్జీమర్సా లేకపోతే మాకేమన్నా మతిమరుపా? ఏంది తెగ తెగ ఆయాసపడతాండవు అట్లనే. లా లోకేష్ పోషిస్తూ ఉన్నాడు, ఏబిఎన్ పోషిస్తూ ఉంది, టీవీ ఫైవ్ పోషిస్తూ ఉంది, ప్రసారాలు చేస్తున్నారు వాళ్ళవి అని. మీ సాక్షి టీవీలో ఏమన్నా కానీ మొత్తం అన్నీ భక్తి భజన పాటలు వేస్తున్నారా? ఆ ఈ మీ సాక్షి టీవీలో ఈశ్వర్ ఉంటాడు కదా, ఆ ఈశ్వర్ గడి ప్రోగ్రాంలో అన్ని బండబూతులే కదా. సాక్షి టీవీలో వచ్చేటివన్నీ అన్నమయ్య కీర్తనలు కాదు, అవి బండబూతులు అంటే నువ్వు మాట్లాడుతూ ఉన్నావు ఈరోజు.
మాట్లాడుతూ ఉంటారు అనుకోండి. ఇది ఎంతవరకు సమంజసం అనేది విఘ్నులైనటువంటి రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సినది.
ఆలోచించారు కాబట్టే నూట యాభై ఒక్క సీట్లు మీకు రెండు వేల పంతొమ్మిదిలో ఇస్తే రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చారు. విఘ్నులైనటువంటి రాష్ట్ర ప్రజలు, విఘ్నులైనటువంటి రాష్ట్ర ప్రజలు కాబట్టే నూట యాభై ఒక్క సీట్ల నుంచి మిమ్మల్ని పదకొండు సీట్లకు దించారు. ఎందుకంటే మీకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన దానికి గాను రిగ్రెట్ ఫీల్ అయ్యారు, బాధపడ్డారు వాళ్ళు. ఇటువంటి వాళ్ళన తీసుకొని వచ్చి ఇంత మెజారిటీతో అసెంబ్లీలో కూర్చోబెట్టాం మేము అని.
నువ్వు ఈరోజు వచ్చేసి విఘ్నులైనటువంటి ప్రజలారా అని స్పీచ్లు ఇస్తే మాత్రము జనాలు నవ్వుకుంటారు తప్ప కనీసం సింపతి కూడా చూపించారు. అయినా నీ సొంత అల్లుడే నిన్ను చీత్తు అన్న తర్వాత జనాలు మాత్రం నిన్ను ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు అనుకుంటున్నావు ఆంబోతు రాంబాబు అన్న? పద్ధతి కాదు కదా ఇది నువ్వు ఎక్స్పెక్ట్ చేయడం.
ఈ కిరాక్ ఆర్పీ మీద ఇంతవరకు నేను కంప్లైంట్ ఇవ్వలేదు. అతని చరిత్ర ఏంటో నాకు తెలియదు. చరిత్ర అంటే I don't know the background. But అతను అసలు మన టీవీలో జబర్దస్త్ షోలో అతను ప్రాముఖ్యత సంతరించుకున్నాడు. Is a professional. ఆ ప్రొఫెషనల్గా ఉన్న అతను ఇవాళ టీవీలోకి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని, మా మాపోటి నాయకుల్ని విస్తృతంగా తిట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు.
తిట్టడమా? కిరాకార్పి తిట్టాడా? ఏది ఒక్క వీడియో చూపి. కిరాకార్పి ఇప్పటిదాకా ఆయన ఎన్నో వీడియోలు చేశాడు. ఆయన ప్రతి వీడియోని నేను కూడా చూస్తూ ఉంటాను. ఎందులో కూడా మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని కానీ, నిన్ను కానీ, మీ పార్టీ నాయకులను కానీ, మీ పార్టీలో ఉన్నటువంటి ఏ ఒక్క మహిళా నాయకురాల్ని కానీ ఆయన పరిధి దాటి ఏ రోజు కూడా ఒక్క తిట్టు తిట్టింది లేదు. మీరు అంటున్నటువంటి ఇదే రోజా గారిని కిరాకార్పి గారు విమర్శిస్తారే తప్ప ఏ రోజు కూడా తిట్టిందే లేదు. మరి తిడతా ఉన్నాడు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నావు, ఆయన మీద నేను లీగల్ ఫైట్ చేస్తాను అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. తిట్లంటే మీ దృష్టిలో ఏంటివి? మీరు చేసినటువంటి దుర్మార్గాలు, మీరు చేసినటువంటి భూ కబ్జాలు, మీరు చేసినటువంటి అరాచకాలు, మీరు చేసినటువంటి నీచమైనటువంటి పనులు, వీటన్నిటిని ప్రజల ముందు పెట్టడము మీ దృష్టిలో తిట్టినట్టా? మీ దృష్టిలో అవేనా తిట్టినట్టు? కిరాకార్పి చేస్తూ ఉండేది ఏంటి అంటే కనుక రోజా ఎక్కడెక్కడ ఎంతెంత నొక్కింది, ambati rambabu ఎక్కడెక్కడ ఎన్నెన్ని దిక్కుమాలిన పనులకు పాల్పడ్డాడు, జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రజలు ఎన్ని అవస్థలు పడ్డారు, జగన్మోహన్ రెడ్డి రా పాలనలో ఆంధ్రప్రదేశ్ ఎంత నాశనం అయింది, ఇట్లాంటివి చెప్తా ఉంటాడు. అవి మీ దృష్టిలో బూతులు అన్నమాట. ఎందుకంటే మీరు చేసినటువంటి లంగ దొంగ పనులు అవి, వాటిని ప్రజల ముందు ప్రతినిత్యం పెడతా ఉన్నాడు కదా, అవి మీకు బూతులు. వాటి మీద నువ్వు కోర్టులోకి పోయి ఫైట్ చేస్తావు.
సరే, వీళ్ళకి ఏమిటి బలం అని అనుకుంటున్నారు? ఈ బలం అంతా నారా లోకేష్ గారు. నారా లోకేష్ గారు సృష్టించినటువంటి వ్యక్తులే వీరిద్దరు కూడా. వారికి పెట్టుబడి పెట్టేది ఆయనే. ఆయన మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, చేబ్రోలు కిరణ్ ఉన్నాడు కదా, ఆయనకి ఏం గతి పెట్టింది? సేమ్ టు సేమ్ అంతే. కానీ అదే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి.
చేబ్రోలు కిరణ్ ఉన్నాడు కదా, ఆయనకి ఏం గతి పెట్టింది? సేమ్ టు సేమ్ అంతే. ఈ కిరాక్ ఆర్పీ కానీ సీమ రాజు కానీ ఇలాగే వాళ్ళు కూడా త్వరలో బలి చేస్తారు.
చేబ్రోలు కిరణ్కు పట్టిన గతే మీకు పడుతుంది సీమరాజా కిరాక్ ఆర్పి అని చెప్పేసి ఈయన గారు హెచ్చరిస్తూ ఉన్నారన్నమాట. అంటే తెలుగుదేశం పార్టీ చేబ్రోలు కిరణ్ని వాడుకుంది, వాడుకొని వదిలేసింది అని చెప్పేసి ఈయన గారు మాట్లాడుతూ ఉండేటటువంటి పరిస్థితి. ఈయనకు బుర్ర అసలు ఉందో లేదో నాకు అర్థం కావట్లే. చేబ్రోలు కిరణ్ అనేటటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ కార్యకర్త. ఆంబోతు రాంబాబు అన్న మీ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో ప్రత్యర్థి పార్టీల యొక్క మహిళా నాయకుల్ని కావచ్చు, వాళ్ళకు లేదంటే కనుక ప్రత్యర్థి పార్టీ నాయకుల యొక్క కుటుంబంలో ఉన్నటువంటి మహిళల పట్ల కావచ్చు, ఎవడైనా సరే, అది నా పార్టీ వాడైనా ఇంకొక పార్టీ వాడైనా సరే, అవాకులు చెవాకులు పేలితే వాళ్లకు తగిన గతి పట్టిస్తాను అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఏదైతే చెప్పాడో దానికి అనుగుణంగానే ఆ మాటను నిలబెట్టుకుంటూనే సొంత పార్టీ కార్యకర్తనే తీసుకుపోయి జైల్లో దోసినటువంటి పరిస్థితి. మీ మేడం గారి మీద నోరేసుకొని పడిపోయినటువంటి ఒక కిరణ్ అనేటటువంటి వ్యక్తిని మా ప్రభుత్వం జైల్లో తోసింది అని తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తా ఉంటే మీ మేడం గారికి, ఏది భారతీరెడ్డి గారికి మేము గౌరవం ఇస్తూ ఉన్నాము, భారతీరెడ్డి గారి పట్ల అనుచితంగా మాట్లాడినటువంటి వ్యక్తిని జైల్లో తోసాము అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే ఈయన గారేమో బావురు కప్పలాగా నోరు తెరిచి అదొక రాజకీయం అన్నట్టు, ఓకేనా, తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న వాళ్ళని ఇట్లా జైళ్ళ పాలు చేస్తుంది, వాడుకొని వదిలేస్తారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో డివైడెన్స్ తెచ్చేటటువంటి ప్రోగ్రామ్ అయితే చేశాడనమాట. మరి ఏం చేస్తాం దొర ambati rambabu గారు, మీ నాయకుడి మాదిరిగా తిట్టండి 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 అని అనలేడు కదా చంద్రబాబు నాయుడు. ఆయన నైజం అట్లాంటిది కాదు. ఆయన నోటి నుంచి ఏ రోజు బూతులు రావు. ఇక ఆ పార్టీ నాయకుల నోట్ల నుంచి బూతులు వస్తే ఆయన అసలు ఒప్పుకోడు. నాయకుల నోట్లో నుంచి బూతులు వస్తేనే ఒప్పుకోడు. ఆయన మాట్లాడి ఇక కార్యకర్తలు మాట్లాడితే ఒప్పుకుంటాడా? ఒప్పుకోడుగా, తప్పదు మరి.
కాబట్టి సమయం రావాలి, కాస్త హీట్ ఎక్కాలి. కిరాక్ ఆర్పీ కానీ వీళ్ళందరూ ఇంటర్ గురించి కానీ సీమ రాజా గారి గురించి కానీ వీళ్ళిద్దరి మీద తప్పనిసరిగా నేను న్యాయ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఖచ్చితంగా వారి మీద యాక్షన్ తీసుకునే విధంగా నా ప్రయత్నాలు ఉంటాయని ఈ సందర్భంగా నేను చెబుతున్నాను. మళ్ళా ఎవరో ఆ జబర్దస్త్ కిరాక్ ఆర్పి సవాల్ విసురుతున్నాడు చర్చకు రమ్మని. నాకంత తీరిక లేదు స్వామి నీతో.
తీరిక లేదా? ఏం చేస్తున్నావు? ఏం పని చేస్తున్నావు బా? నువ్వేమైనా ఎమ్మెల్యేవా, మినిస్టర్వా, లేకపోతే కనుక కార్పొరేటర్వా? కనీసం కార్పొరేటర్ కాదు కదా, నువ్వు వార్డు మెంబర్వి కూడా కాదు.
కిరాక్ ఆర్పీతో ఆయన పిలిచినాడంటే పో మళ్ళా, ఏమంత పొడిచే పని ఉంది నీకు?
చర్చ చేసుకోవడానికి ఏదో నువ్వు ఇంటర్లాకిజంలో బొమ్మలాంటి వాడివి, ఏదైనా ఉంటే మీరు ఎవరో ఆ జబర్దస్త్ కిరాక్ కార్పి సవాల్ విసురుతున్నారు చర్చకి రమ్మని. నాకంత తీరిక లేదు స్వామి నీతో చర్చ చేసుకోవడానికి. ఏదో నువ్వు ఇంటర్లాకిజంలో బొమ్మలాంటి వాడివి, ఏదైనా ఉంటే మీరు లోకేష్తో చర్చకి రమ్మంటే వస్తాను,
లోకేష్తో చర్చ కూర్చునే అంత బుర్ర నీకుందా రాంబాబు అన్న? ఏం మాట్లాడుతున్నావు నువ్వు పోయి? నీకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో ఉండేటటువంటి ఒకానొక చిన్న స్థాయి కొత్త కార్యకర్త ఉంటాడు చూసావా, అతనితో డిబేట్ చేసేటటువంటి స్థాయి కూడా లేదు నీకు, అంత బుర్ర లేదు. నువ్వు పోయి లోకేష్ గారితో కూర్చొని నేను డిబేట్ చేస్తాను, రమ్మంటే నేను వస్తాను అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నావు. ఆశకు హద్దు ఉండాల కొంచెమైనా సరే. లేదంటే కలాం గారు చెప్పినటువంటి మాట నేను ఇక్కడ ప్రస్తావించాల్సి వస్తుంది అనమాట. కలాం గారు కలలే కనమన్నారు, ఇంకోటి ఇంకోటి చేయొద్దన్నారు. అర్థమవుతుందా? నువ్వు లోకేష్ గారితో కూర్చొని నేను డిబేట్ చేస్తాను, రమ్మంటే వస్తాను అని మాట్లాడుతాండవు. లోకేష్ చదువుకునిందేడా స్టాన్ఫోర్డ్లో, నువ్వు చదువుకునింది ఏడా? లోకేష్ గారు ఆయన స్థాయి ఏంటి, నీ స్థాయి ఏంటి? నువ్వు లోకేష్ గారితో కూర్చొని డిబేట్ చేసేటటువంటి స్థాయి, తెలివితేటలు నీకు అన్ని ఉండాయా? ఎందుకు అంత అత్యాశ, ఎందుకు దురాశ దుఃఖమునకు సేటు రాంబాబు? గుర్తుపెట్టుకో, ఇది నీ స్థాయి లోకేష్ స్థాయి కాదు. నీ స్థాయి వా ఈ వార్డు మెంబరు ఇట్లాంటి వాళ్ళు ఉంటారు చూసావా ఊళ్ళల్లో, వాళ్ళ స్థాయి అంతే. నువ్వు వాళ్ళతోనే డిబేట్ చేసుకోవాలా, నువ్వు వాళ్ళతో కూడా డిబేట్ చేయలేవు. దో ఇట్లా కెమెరా పెట్టుకొని యాంగిల్స్ వైజ్ యాంగిల్స్ వైజ్ కెమెరాలు మార్చుకుంటూ నీ సొల్లు పురాణం నువ్వు మాట్లాడుకుంటూ కూర్చోవాలా తప్ప ఇంకా నువ్వేం చేయలేవు. ఆశకు అద్దుండాలబా.
మీ లోకేష్తో కనుక్కుని చెప్పు. నీతో రోజు నువ్వు వీడియో చేసిన దానికి పద్యానికి నేను చెప్పను, కానీ ఇది మాత్రం నా ఉద్దేశం. తప్పనిసరిగా Kirik Karpi at the same time Seemaraju వీళ్ళిద్దరి మీద లీగల్ ఫైట్ తప్పనిసరిగా చేస్తాను. వాళ్ళు చాలా చిన్న వ్యక్తులు అయినప్పటికీ కూడా మీ వెనుక ఉన్న వ్యక్తుల్ని మీరు దృష్టిలో పెట్టుకుని చేస్తున్నటువంటి ప్రయత్నాలు తప్పు అని సమాజానికి నిరూపించవలసినటువంటి బాధ్యత ఒక బాధ్యత గల పౌరుడు.
బాధ్యత కలిగినటువంటి పౌరుడు అది ఇది అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నావు, అది కూడా మంచి మంచి ఎక్స్ప్రెషన్స్ ఇచ్చుకుంటూ రాంబాబన్న. సో వాస్తవానికి ఏంటంటే నీకు గనక బాధ్యత ఉండుంటే రెండున్నర సంవత్సరాలు నిన్ను మంత్రిని చేస్తే ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి పోలవరం అనేటటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క జీవనాడి అని తెలిసినా కూడా కనీసం ఒక్క పర్సెంట్ పనులు కూడా పూర్తి చేయకుండా పోలవరం మీద ఇప్పటికీ కూడా నీ విజ్ఞానాన్ని వ్యక్తపరుచుకుంటూ ఉంటావు, నీ అజ్ఞానాన్ని బయట పెట్టుకుంటూ ఉంటావు చూసావా. ఇంకా నిన్ను మించినటువంటి బాధ్యతారాహిత్యమైనటువంటి రాజకీయ నాయకుడు ఎవరన్నా ఉన్నారా ఈ ప్రపంచంలో? నువ్వు బాధ్యతల గురించి ఇంకో దాని గురించి ఇంకో దాని గురించి ఈడికొచ్చి పత్తి గింజ పత్తితు కబుర్లు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడితే వినేదానికి ఎవరికి మాత్రం ఓపిక ఉంటుంది చెప్పు? చాలా అందంగా ఎక్స్ప్రెషన్లు పెట్టి మాట్లాడతావు. చూసేవాళ్ళు కూడా ఎందుకు చూస్తారు అంటే కనుక నీ హావభావాలు, నీ ఎక్స్ప్రెషన్స్ ఇవన్నీ చూసి నవ్వుకోవడమే తప్ప నువ్వు చెప్పేది ఎవరు వినరు. ఎందుకంటే నువ్వు చేసేటివన్నీ మాకు తెలుసు కాబట్టి. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.